శ్రీ వెంకటేశ్వర గోల్డ్ తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి కొనబడును.
నేను ఒక క్రిస్టియన్ని. పుట్టడానికంటే ముందు నా పేరంతా చర్చిలోనే జరిగింది.
ఓకే. అంటే ఫస్ట్ స్టార్టింగ్ నుంచి మీరు క్రిస్టియన్.
మొత్తము నాది మా అమ్మ మా నాన్న క్రిస్టియన్స్.
ఓకే.
పెళ్లి కాకముందు మా నాన్న పేరు జాకోబు. ఇది ఇప్పటి నుంచి కాదు, 1975-80 ఆ సమయంలోనే మా ఇంట్లో వాళ్ళు మారారు.
ఓకే.
చిన్నప్పుడు మా నాన్న చనిపోయారు. బట్ నేను రీసెంట్గా ఇప్పుడు నా ఏజ్ 32, 31 అయిపోయి 32 రన్నింగ్, 28 వరకు కూడా మొత్తం నాది చర్చి జీవితమే.
ఓకే. ఓకే.
మొత్తం పాస్టర్లు క్రిస్టియానిటీకి సంబంధించింది. నేను కొన్ని నాకు కరెక్ట్ కాదనిపించినాయి. ప్రిన్సిపల్స్ కావచ్చు, పాస్టర్స్ కావచ్చు, బోధనలు కావచ్చు, అవి బయట సామాజికంగా దృష్టిగా నాకు కొంచెం డౌట్ఫుల్గా ఉంది.
ఓకే.
ఇది కాదని చెప్పేసి ఇది కొంచెం క్వశ్చన్స్ చేయడము, ఇది కరెక్ట్ కాదని చెప్పి నేను బయటికి రావడం జరిగింది.
ఓకే. అంటే ఫస్ట్ ఏం క్వశ్చన్ చేశారు?
బయటికి వచ్చి
మీకు ఏ డౌట్ అనిపించింది?
అంటే చెప్పడానికి పోతే చాలా ఉన్నాయి.
కొంచెం క్లారిటీ ఇస్తారా?
ఈయన ఒక్కడే దేవుడు, ఈయన నమ్మపోతే నరకానికి వెళ్తారు అని ఒక ఏంటి దేవుడు ఇలాగ ఉంటాడా అనేది, ఇది దేవుడి లక్షణం అవుతుందా అని చెప్పేసి ఒకటి.
ఓకే.
తర్వాత ప్రార్థనతో రోగాలు తగ్గుతాయని, దేవుడు కనిపించాడని, దేవుడు స్వస్థతలు చేస్తారని, ప్రెగ్నెన్సీ ఉన్న ఆడపిల్లల దగ్గరికి వెళ్ళి కడుపులో ఉన్న ఆడపిల్ల మగపిల్ల ముందు చెప్తారని చెప్పేసి ఇవన్నీ నా చిన్నప్పటి నుంచి చాలాసార్లు పర్సనల్గా మా బ్లడ్ రిలేటివ్లోనే నేను ఎక్స్పీరియన్స్ చేస్తాను అనమాట.
ఓకే. ఓకే.
ఒక చదువుకున్న వ్యక్తిగా ఇక్కడ మూఢనమ్మకాలతో బాగా నిండిపోయింది, పాస్టర్లు ఇలా మాయ చేస్తున్నారని చెప్పేసి నేను గ్రహించాను.
ఓకే.
గ్రహించిన తర్వాత నేను కొంచెం ఎక్స్పీరియన్స్, కొంచెం పెయిన్ అనుభవించాను అనమాట. నా లైఫ్లో కొంచెం అనుభవించి ఉన్నాను. తర్వాత నేను బయటకు వచ్చి ఎక్స్ క్రిస్టియన్ ఏంటంటే క్రిస్టియన్స్ నుంచి నేను బయటకు వచ్చాను అంతే. ఇది కరెక్ట్ కాదని చెప్పి నేను బయటకు వచ్చాను.
ఓకే.
అది ఎవరైనా ఇప్పుడు హిందుత్వం నుంచి కూడా బయటకు వచ్చిన సందర్భాలు చాలా మంది ఉన్నారు.
ఓకే. అవును.
ముస్లిమ్స్ నుంచి వచ్చిన వాళ్ళు బయటకు వెళ్ళాలని చాలా మంది, ఎవరైనా ఎక్కడైనా రావచ్చు.
అవును.
బట్ బయటకు వచ్చిన తర్వాత నాలాగా ఆలోచించే వాళ్ళు, నాలాగా కూడా ఇది కరెక్ట్ కాదని చెప్పి అనుకున్న వాళ్ళందరూ కూడా ఒక పెద్ద యూనిట్ చాలా మంది ఉన్నారు.
ఓకే.
ముఖ్యంగా యంగ్స్టర్స్ ఉన్నారు, మా రిలేటివ్స్ చాలా మంది ఉన్నారు.
ఓకే.
వాళ్ళందరికీ అంత ఈజీగా ఇందులోంచి బయటకు రావడం చాలా కష్టం.
ఓకే.
బంధుత్వాలన్నీ ముడిపడి ఉంటాయి, కుటుంబ బంధుత్వాలు, ఫ్యామిలీస్ అన్ని ముడిపడి ఉంటాయి. వాళ్ళందరూ బయటికి రాలేకపోయినా కూడా అందులో ఉండి కూడా వాళ్ళకు సరైన మార్గం చూపించడానికి ఎంచుకున్న ప్లాట్ఫామ్ ఎక్స్ క్రిస్టియన్ అనేది.
ఓకే.
సో ఇది హిందుత్వానికి సంబంధించింది అయితే కాదు. నా ఉద్దేశం ఫైనల్గా ఏంటంటే ఈ పాస్టర్లు చెప్తున్నటువంటి బోధనలు ఏవైతే ఉన్నాయో అది సమాజానికి విరుద్ధంగా ఉన్నాయి. ఈ బైబిల్లోని అంశాలు కొంచెం అంతగా కరెక్ట్గా అనిపించట్లేదు.
ఓకే.
సో ఇది ప్రార్థనతో పాస్టర్లు చెప్పే కానుకలతోటి దశంభాగాలతోటి మీరు మోసపోవద్దు.
ఓకే.
అది జాగ్రత్తగా అలర్ట్ చేయడమే, నా క్రైస్తవ జనాన్ని అలర్ట్ చేయడమే ఎక్స్ క్రిస్టియన్ ఛానల్ యొక్క ముఖ్య లక్ష్యం.
ఓకే. అంటే మెయిన్‌గా మీదేంటంటే ఒకటే దేవుడు అనేది మీకు నచ్చలేదు.
అవును,
సో, ఇంకోటేంటంటే దాంట్లో కొన్ని ప్రార్థన చేస్తే ఓకే.
నాకు అసలు ఆయన దేవుడే నాకు అనిపించలేదు.
ఆ ప్రార్థన దేవుడే అనిపించలేదు.
ఆ దేవుడు ఆయన దేవుడు కాదు.
ఓకే.
బైబిల్ ప్రకారం యేసుప్రభు అనే వ్యక్తి ఒక ప్రవక్త మాత్రమే.
ఓకే.
ఆయన దేవుడు అంటే అది ఆయనకే అవమానం.
ఓకే.
ఇవి నేను లోతుగా పరిశీలించని నేను చేశాను. ఆయన దేవుడు అంటే అది ఆయనకే అవమానం. ఆయన పుట్టి పెరిగిన దేశంలోనే ఆయన దేవుడు అంటే నమ్మరు.
ఓకే.
ఆయన పుట్టి పెరిగిన దేశంలో ఆయన దేవుడు అంటే 2 సంవత్సరాలు జైలు శిక్ష.
నేను కొంచెం చరిత్ర ప్రకారంగా ఈ క్రిస్టియానిటీ రిలీజన్ ఎక్కడి నుంచి పుట్టింది, ఎలా పుట్టింది, ఈ పుట్టు పూర్వత్వాలు ఏంటని చెప్పేసి నేను కొంచెం పరిశోధన చేసినప్పుడు ఇది చాలా ఎంతోమందిని చంపి హింసతో క్రూరత్వంతో వచ్చిందని అర్థమైంది. ఈ క్రైస్తవ మతము ప్రపంచవ్యాప్తంగా ఎంతో హింసాత్మకంగా వచ్చింది.
క్రిస్టియన్ మతంలో చంపేసిర్రా? ఓకే.
రిలీజన్ ప్రపంచంలో ఇన్ని కంట్రీస్ రావడానికి కారణం అనేది కొన్ని విషయాలు నేను చరిత్ర ద్వారా తెలుసుకున్నాను.
ఓకే.
ఈ క్రిస్టియానిటీ రిలీజన్ ఏంటంటే మన భారత యొక్క సంస్కృతి, కల్చర్ దెబ్బతింటుంది.
ఓకే.
ఇందులోకి వెళ్ళిన వాళ్ళు బొట్టు పెట్టుకోకూడదు, మల్లెపూలు పెట్టుకోరు, పసుపు పెట్టుకోరు, ఇంట్లో ఆరాధన పద్ధతులు దేవుని ఏం చేయరు, బయట ముగ్గు పెట్టుకోరు. నేను మనం రీసెంట్గా విన్నాం, మల్లెపూలు పెట్టుకుంటే బంజారాలు అంటారు.
ఓకే. అవునవును.
ఆయన కరెక్టే, ఆయన మంచోడే. ఆయన అలా ప్రేరణకు రావడం గల కారణం బైబిల్లో ఉన్న అన్యుల వల్ల ఆచారాలు పోలి ఉండకూడదు అనే కొన్ని అంశాలు అనమాట. వీళ్ళని అందరినీ ఇలా ప్రేరేపించడానికి ఈ క్రిస్టియన్ యొక్క ప్రిన్సిపల్స్ చాలా కారణాలని నేను తెలుసుకున్నాను.
ఓకే.
ఇప్పుడు దేశభక్తి, మనం బేసిక్ కొన్ని మనిషికి కొన్ని థింగ్స్ ఉంటాయి. ఆ థింగ్స్ అన్నిటికి కూడా ఇది మూర్ఖంగా తయారు చేస్తుంది.
ఓకే. ఓకే.
ఎంతటి వాడినైనా కానీ మత ఉన్మాదంగా తయారు చేస్తుంది. బంధువులు, రిలేటివ్లకు విలువ ఇవ్వని విధంగా ఈ క్రిస్టియానిటీ ప్రిన్సిపల్ తయారు చేస్తుంది అనడానికి number of experience, number of examples, number of Bible రిఫరెన్స్తో నేను గ్రహించాను. కాబట్టి ఇది సమాజానికి తెలియచేయాలి ఇందులో ఉన్న అంశాలు అనే ఒక అంశంతో నేను ఇందులో నుంచి బయటకు వచ్చాను.
బయటకు వచ్చేసారు. ఓకే. సో, ఇప్పుడు మీరైతే దేవుడిని నమ్ముతారా?
నేను దేవుని ఖచ్చితంగా నమ్ముతాను,
లే దేవుడినైతే నమ్ముతారు. ఈ దేవుడు అదని దేవుడు
ఖచ్చితంగా. నేను అలానే ఏం లేదు, నేను ఫస్ట్ నాస్తికత్వం నుంచి ఉన్నవాడిని. ఆ తర్వాత ఖచ్చితంగా దైవశక్తి అనేది ఉంది, దైవశక్తి నేను నమ్ముతున్నాను.
జీసస్‌ని నమ్మారా? సో, ఇప్పుడు మీ దగ్గరికి వచ్చేసాం.
చెప్పండి.
సో, మీరు కూడా దేవుడిని నమ్ముతారా?
ఖచ్చితంగా దేవుడు భయం ఉండాలి మనిషికి.
ఓకే.
అది నాకుంది, అందరికి ఉంది, సంతోషం.
ఓకే. అంటే మీరు ఏ దేవుడిని ఎక్కువ నమ్ముతారు, బిలీవ్ చేస్తారు?
దేవుడే నమ్ముతానండి, దేవుడే
దేవుడినే నమ్ముతారు. అంటే ఏ దేవుడు అంటే చెప్పలేరా?
బస్ అంతే.
లేకుంటే ఎట్లా?
ఇప్పుడు నేను కొలిచే దేవుడైతే క్రిస్టియన్, బస్ అంతే. క్రిస్టియన్ దేవుడు బస్ అంతే.
సో, అంటే అదే దేవుడిని నమ్ముతా అంటారు. సో, మరి ఇందాక మీరు వచ్చేసి నేను దేవుడిని మాత్రమే నమ్ముతా అని చెప్పేసి అన్నారు.
దేవుడే పేరు చెప్పలేకపోయాడు, దేవుడే దేవుడు.
పేరు చెప్పలేకపోయారు ఎందుకు మరి?
ఇప్పుడు చాలామంది ఏం చేస్తారంటే దేవుడిని విభజించి మాట్లాడతారు. అందుకే దేవుడు అనేవాడు ఒక్కడు, ఆ ఒక్క శక్తి అదే దేవుడు.
ఓకే.
ఆ దేవుని మనం నమ్ముదాం.
మరి ఓకే. మీరు ఒక్క శక్తి అంటున్నారు. మరి ఒక్క శక్తి అన్నప్పుడు ఇప్పుడు మరియమ్మ అని కించపరిచారని చెప్పేసి కేసు పెట్టారు.
మరియమ్మ అంటే ఎవరు? మరియమ్మ అంటే దేవుడి తల్లి.
అమ్మ.
ఆమెని దేవుడే ఎంచుకున్నాడు. యేసు ప్రభు ఆమె గర్భం ద్వారా పుట్టాలని చెప్పి దేవుడే ఎంచుకున్నాడు.
ఓకే. అంటే మొత్తానికైతే మీరు ఆవిడని మాత్రం ఒక దేవతగానే పూజిస్తారు కదా!
అంటే వాళ్ళ దేవత, దేవత
కదా! సో, ఓకే. అంటే మరి ఇందాక ఫస్ట్ వచ్చేసి మీరు దేవుడు అని చెప్పేసి అనడం వల్ల నేను అడుగుతున్నాను. సో, దేవతని మీరు పూజిస్తారు, మొక్కుతారు.
పూజించాలి. ఇప్పుడు దేవుని తల్లి కాబట్టి మనం ఖచ్చితంగా
కానీ మీరు క్లియర్‌గా అంటే మీరు క్లియర్‌గా చెప్పలేకపోతున్నారు. నేను జీసస్‌ని నమ్ముతాను అని చెప్పేసి.
జీసస్.
మీరు దేన్ని నమ్ముతారన్న?
నేను యాక్చువల్గా దేవుడు అంటే నా కాన్సెప్ట్ ఏంటంటే అన్ని రూపాలలో దశావతారం నమ్ముతాను.
హ్మ్. హ్మ్.
శ్రీ మహావిష్ణు తీసుకున్న దశావతారాన్ని నమ్ముతాను. దేవుడు అంటే భయభక్తులతో కలిగి ఉండాలి, అవన్నీ ఓకే, నేను ఇది యాక్సెప్ట్ చేస్తాను.
హ్మ్.
త్రిమూర్తులను, శ్రీ శివుడు తీసుకున్నటువంటి 25 అవతారాలు కూడా నమ్ముతాను. దేవుడికి ఒక వ్యక్తి ఒక పేరు అంటూ ఉండదు. అనేక పేర్లు అనేక రూపాలలో మనం పూజించుకుంటాము. ఇప్పుడు నేను అనుకున్న దేవుడు జోసెఫ్ గారికి యేసు రూపంలో కనిపించి ఉండొచ్చు.
ఓకే.
నేను యేసు ప్రభు జోసెఫ్ గారిని బట్టి యేసు ప్రభు నేను గౌరవిస్తాను.
ఓకే.
నేను పూజించకపోవచ్చు, నమ్మకపోవచ్చు, నా పరిశోధనలో ఆయన కరెక్ట్ కాకపోవచ్చు.
ఓకే.
కానీ నేను పూజించే దైవం ఏదైతే ఉందో జోసెఫ్ గారి దృష్టిలో యేసు ప్రభు అని చెప్పి నేను అనుకుని ఈయనను బట్టి యేసు ప్రభుని నేను గౌరవిస్తాను.
ఓకే.